విచారణకు హాజరైన వైయస్సార్సీపి అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల. తప్పుడు కేసులకు భయపడేది లేదంటున్న శ్యామల. ప్రభుత్వంపై బురద చల్లితే కేసులు తప్పవంటున్న నాయకులపై మెగా టైమ్స్ అందిస్తున్న ప్రత్యేక కథనం. ఉమ్మడి కర్నూలు జిల్లా చిన్నటేకూరు జాతీయ రహదారిపై ఉమ్మడి కర్నూలు జిల్లా చిన్నటేకూరు జాతీయ రహదారిపై వేమూరి కావేరీ బస్సులో మంటలు చెలరేగి 19 మంది మృతి చెందారు.
మీరు డిలీట్ చేయమంటే నేను తప్పు చేసినట్టు అయింది. నేను ఎందుకు డిలీట్ చేస్తాను? మీరు నోటీస్ ఇచ్చారు, విచారణకు వస్తాను. నా దగ్గర ఆధారాలు ఉంటే బెల్ట్ షాప్ నేను.
వస్తాను సార్.
బీతాండ్రపాడు గ్రామమైన వరుములైన నేను యాంకర్ శ్యామల గారు ఆమె ఇచ్చిన మాటలు నేను తప్పుగా అనుకుంటున్నాను. TV9 అబ్బాయి 20 నిమిషాలు అయింది అక్కడ పడి, తాగి పన్నాడో తాగక పన్నాడో, అతని టైం బాగాలేక పన్నాడు. దానికి టీడీపీ ప్రభుత్వం మీద బురద చల్లడం ఎంత మాత్రం కరెక్ట్ అమ్మా? నువ్వు మా ప్రభుత్వం మీద తప్పులేస్తున్నావు. మా ప్రభుత్వం తప్పు చేసిన ప్రభుత్వం అయితే మా డి విష్ణువర్ధన్ రెడ్డి గారు పరామర్శించినారు, మా శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారు పోయి పరామర్శించినారు, మా ఎంపీ గారు పోయినారు, మా మంత్రులు పోయినారు. మళ్ళీ అట్లాంటి వాళ్ళ మీద బురద చల్లుతారేమమ్మా? చేతనైతే న్యాయం చేయండి, చేత కాకపోతే ఊరుకోనండి. మీ ఇష్టం వచ్చినట్టు పార్టీ మీద బురదలు చల్లితే ఇక్కడ ఊరుకునేటోళ్ళం ఎవరం లేము. మేము గత అధికారంలో లేనప్పుడే ఎలా నిలదొక్కుకోవాలనో, ఎలా ఉండాలనో, ఎట్లా ఉండాలనో మాకంతా నేర్పింది మా పార్టీ ప్రభుత్వం.
ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మేము అధికారంలో ఉన్నాం. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇక్కడ ఊరుకునేటోళ్ళు ఎవరు లేరమ్మా. జాగ్రత్త. ఇది తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో, ఊరుకో మీడియా పెట్టుకుంటావు, ఏదో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మీకు చేతనైతే వచ్చి అక్కడ సహకరించండి, ఏదైనా సాయం చేయండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఇక్కడ ఊరుకుండేది లేదు. అందుకే మీ మీద కేసు పెట్టాం, ఎఫ్ఐఆర్ కూడా చేసాం. సిఐ ఆఫీస్కి వెళ్ళి కేసు కాడ చూసుకున్నాం మీకు.